Hello friends, welcome to Emaina Thinali Anipistundi channel. ఈరోజు నేను చేసే రెసిపీ గుత్తి వంకాయ కర్రీ. దీనికోసం మనం అన్ని వంకాయల్ని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇట్లా నేను చూపించే విధంగా కట్ చేసుకున్న తర్వాత మనం మసాలా తయారు చేసుకోవడానికి మిక్సీ జార్ పెట్టుకొని అందులోకి కట్ చేసుకున్న ఆనియన్ని వేసుకోవాలి. ఇలాచి, లవంగాలు, చిన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు, ఎండు కొబ్బరి ముక్కలు, కొన్ని ధనియాలు, ఎల్లిపాయలు వేసుకోవాలి. తర్వాత కొంచెం గసగసాలు, ఇందులో రుచికి సరిపడా ఉప్పు, కారం, కొంచెం పసుపు వేసుకొని మిక్సీ పట్టాలి. ఇట్లా మిక్సీ పట్టుకున్నాం కదా, ఇందులోకి కొన్ని వాటర్ కూడా పోసుకొని మిక్సీ పట్టుకోవాలి. మసాలా రెడీ అయింది కదా. ఇప్పుడు మనం ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. తర్వాత ఎండుమిరపకాయ, కొంచెం పసుపు వేసుకోవాలి. ముందుగా మనం మసాలాని తయారు చేసుకున్నాం కదా, ఆ మసాలా అంతా వంకాయలోకి పెట్టుకోవాలి. ఇట్లా అన్ని వంకాయలోకి మసాలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మిగిలిన మసాలా కూడా అందులో వేసుకోవాలి. కొన్ని వాటర్ పోసుకోవాలి. మొత్తం అంతా కలుపుకోవాలి.
ఇప్పుడు దానిపైన ఒక ప్లేట్ పెట్టుకొని అందులోకి కొన్ని వాటర్ పోసుకోవాలి. ఇట్లా పోసుకోవడం వల్ల వంకాయలు మంచిగా ఉడికిపోతాయి. త్రీ ఫోర్ మినిట్స్ తర్వాత ప్లేట్ తీసి చూస్తే కొద్దిగా ఉడికిపోయాయి కదా వంకాయలు. ఇప్పుడు ఇదంతా కలుపుకోవాలి. ఇప్పుడు ప్లేట్ పైన ఉన్న వాటర్ కూడా అందులో పోసుకొని మళ్ళీ ప్లేట్ పెట్టి ఒక టూ త్రీ మినిట్స్ ఉడకనివ్వాలి. వంకాయలన్నీ ఉడికిపోయాయి కదా. ఇప్పుడు మనం అందులోకి కొత్తిమీర, కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. ఈ కర్రీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎలా వచ్చిందో నా కమెంట్ సెషన్లో చెప్పండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to my channel.